జై శ్రీరామ్. భక్తులందరికీ ఓం నమ శివాయ. మహాశివరాత్రి శుభాకాంక్షలు. మనము మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలం లింగపురం గ్రామంలో త్రిలింగేశ్వర స్వామి దేవాలయంలో ఉన్నాం. ఇక్కడ ఈరోజు మహాశివరాత్రిని పురస్కరించుకొని ఇక్కడ కళ్యాణం కావచ్చు, ప్రత్యేక పూజలు కావచ్చు, అభిషేకాలు ఏ విధంగా జరుగుతాయో ఇక్కడ ఆలయ ఆ అర్చకులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
జయ శ్రీమన్నారాయణ, నమో శివాయ నమ.
ఈరోజు జరిగే అభిషేకాలు, కళ్యాణం, శివ కళ్యాణం గురించి అవన్నీ చెప్పండి.
లింగాపుర గ్రామంలో వెలిసినటువంటి శ్రీ త్రిలింగేశ్వర స్వామి ఆలయం ఇది చాలా ప్రాచీనమైనది. పూర్వం నుండి చాలా అనేక పూజలు కూడా జరుగుతున్నాయి. శ్రావణ మాసంలో, కార్తీక మాసంలో మరియు ఎల్లవేళలు కూడా ఈ యొక్క త్రిలింగేశ్వర స్వామి ఆలయంలో భక్తోత్సవాలు కూడా జరుగుతాయి, నిర్వహించడం ఉంది. ఈ రాగంశెట్టి సత్యనారాయణ వారి సతీమణి మల్లేశ్వరి గార్ల కళ్యాణోత్సవంలో పాల్గొంటారు. మరియు చాలా అతి పవిత్రమైంది ఈ క్షేత్రంలో. ఏ కోరిక కోరుకున్నా కూడా సకల కోరికలు కూడా సిద్ధిస్తాయి. అలాగే మన త్రిలింగేశ్వర స్వామి ఆలయంలో ఇక్కడ ఎక్కడ లేనటువంటి త్రిలింగాలు ఉండడం ఇక్కడ ప్రత్యేకత. ఒక ఈ ప్రపంచంలో మూడు చోట్లనే ఉన్నాయి. ఇక్కడ భక్తులు కూడా ఎల్లవేళ వచ్చి ఎవరు కోరిన కోరికలు కూడా తీరుస్తాయి. జయ శ్రీమన్నారాయణ, నమః శివాయ నమః.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. భక్తులు చూసిరు కదా, ఇది లింగపురం త్రిలింగేశ్వర క్షేత్రము విశిష్టత. ఇక్కడ జరిగే కళ్యాణం గురించి, ఇక్కడ జరిగే అభిషేకాల గురించి అయ్యగారు చెప్పిండు కదా. ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇట్లాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.